ఎడపల్లి మండల కేంద్రంలో శ్రీ మాధవి స్కూల్ ప్రాంగణంలో సంక్రాంతి సంబరాలు ఘనంగా జరిపారు. పల్లెటూరు వాతావరణం ఉట్టిపడేలా సంక్రాంతి వేడుకలు కనువిందు కనబడింది. విద్యార్థులు హరిదాసులు డూమ్ డూమ్ బసవన్న, సోది చెబుతానమ్మ పిల్లల వేషధారణతో అద్భుతమైన ప్రదర్శన అందరినీ అలరించింది. రైతు కష్టం నాటకం చాలా చక్కగా చేసి అతిథుల్ని ఆకట్టుకున్నారు. భోగి మంటల చుట్టూ విద్యార్థినులు, టీచర్లు స్టెప్పులు వేశారు. పిండి వంటల పదార్థాలు వచ్చిన వారికి విందుగా ఇచ్చారు. శ్రీ మాధవి స్కూల్ పిల్లలు సంక్రాంతి సంబరాలు 2026లో సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొన్న విద్యార్థులకి గుర్తింపు బహుమతులు పాఠశాల యాజమాన్యం అందించారు. ఎడపల్లి లయన్స్ క్లబ్ వారు సమాజంలో నా వంతు అనే అంశంపై ఆర్ట్ ద్వారా ప్రతిభ కనబర్చిన ఐదుగురు విద్యార్థులకి జిల్లా స్థాయి లయన్స్ ఇంటర్నేషనల్ అవార్డులని లయన్స్ సూర్యనారాయణ, లయన్ ప్రకాష్, ఎడపల్లి సర్పంచ్ అందజేశారు. నిజామాబాద్ జాయా లూకాస్ వారు ముగ్గుల పోటీల విజేతలకి గిఫ్టులు ఇచ్చారు. ఒక లక్కీ డ్రా విన్నర్ ఎడపల్లి గ్రామ వార్డు మెంబర్కి బహుమతి అందించారు. శ్రీ మాధవి స్కూల్ కరెస్పాండెంట్ సురేష్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర సంస్కృతి సాంప్రదాయాల్లో భాగమైన సంక్రాంతి యొక్క ప్రాముఖ్యతని వివరించారు. సంక్రాంతి సంబరాలు పల్లెటూరులో పాఠశాలలో సృష్టించిన ప్రదర్శనకి సహకరించిన విద్యార్థులకి, టీచర్లకి కృతజ్ఞత తెలుపుతూ విద్యార్థుల తల్లిదండ్రులకి, ఎడపల్లి ప్రాంత ప్రజానికానికి, అధికారులకి, ప్రజాప్రతినిధులకి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎడపల్లి సర్పంచ్ కందగట్ల రామచందర్, ఎస్ఐ ఎం రమ తదితరులు పాల్గొన్నారు.
మా పాఠశాలలో సంక్రాంతి ఉత్సవాల కార్యక్రమాన్ని నిర్వహించడం ఆనందదాయకము, శుభదాయకము. మరి సంక్రాంతి అంటే సమ్యక్రాంతి ఇది సంక్రాంతి. మరి అంటే సమాజంలో ఉన్నటువంటి అంటే క్రాంతి తీసుకురావడం. క్రాంతి అంటే ఏంటంటే తలలోని విచారాలను మార్చడమే సంక్రాంతి. మరి అలాంటి సమ్యక్రాంతి ఈరోజు మా పాఠశాల నిర్వహించడం మరియు అదేవిధంగా ఎన్నో కార్యక్రమాలు విద్యార్థులందరూ కూడా కళ్ళకు కట్టినట్టుగా ఈ పండుగ యొక్క వాతావరణం రెడీ కావడం జరిగింది. మరి దాంట్లో భాగంగానే మరి ఈ సంక్రాంతి తల్లిదండ్రులకు మరియు మన ఎడపల్లి తల్లిదండ్రులందరికీ మరియు పెద్దలకు, గ్రామ పెద్దలకు మరియు పత్రికా మిత్రులకు, ప్రతి వారందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై హింద్.
నేటి రోజుల్లో మనకు సంస్కృతి సంప్రదాయాలు కనుమరుగవుతున్న రోజుల్లో మరి దాన్ని పునర్ప్రతిష్ఠించడానికి ప్రయత్నిస్తున్నటువంటి మాధవి స్కూల్ యాజమాన్యానికి, వారి యొక్క సిబ్బందికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ, మనకు సంస్కృతి సంప్రదాయాలు ఇదే విధంగా ముందుకు కొనసాగడానికి సహకరించాలిగా కోరుచు, మరి మా జిల్లా ద్వారా పిలుపుని అందుకుని వారి పీస్ పోస్టర్ కార్యక్రమాన్ని నిర్వర్తించి మరి రాష్ట్ర స్థాయిలో వారి యొక్క ఐదుగురు విద్యార్థులకి సోషల్ షాప్ వారికి అప్రిషియేషన్ సర్టిఫికెట్స్ రావడం జరిగింది. దాన్ని మరి ఇవాళ ఇవ్వడం జరిగింది. ఇదే విధంగా మరి గత 18 సంవత్సరాలుగా కూడా మాధవ్ స్కూల్ మరి ఎప్పుడు మేము ఏ ప్రోగ్రామ్ని టేకప్ చేసినా కానీ మాకు సహకరిస్తున్నందుకు వారికి అభినందనలు తెలియజేస్తూ, అందరికీ, గ్రామస్తులకు, ఇక్కడికి విచ్చేసిన పత్రికా మిత్రులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై భారత్.